నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Pew Research సంస్థ సంచలన జరిపిన అధ్యయనంలో ఒక సంచలన విషయాన్ని వెల్లడించింది. మీకు విషయం తెలుసా? భారతదేశంలో ముస్లింలను మైనారిటీలు అని మనం చెప్తూ ఉంటాం కదా, అలానే ఉన్నారు కదా ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, వీళ్ళంతా కూడా భారతదేశంలో మైనారిటీలు. కానీ ప్రపంచంలో ప్రపంచవ్యాప్తంగా మిగిలిన అన్ని దేశాలను తీసుకుంటే ముస్లిం జనాభా అత్యధికంగా ఉన్న దేశాల్లో భారత్ రెండో స్థానంలో ఉంది. అంటే ప్రపంచం మొత్తంలో ముస్లింలు హయ్యెస్ట్గా ఉన్న ప్లేస్ ఏది ఉంది అంటే టాప్ టెన్ ప్లేసెస్ అవి తీసుకుంటే అందులో రెండవ స్థానంలో భారత్ ఉందట. అంతేకాదు, రెండు వేల అరవైకి ప్రపంచంలోనే అత్యధిక ముస్లిం జనాభా ఉన్న దేశంగా భారత్ మారబోతోందట. ఇది ఏదో నోటికొచ్చి నేను చెప్తోంది కాదు, pew Research సెంటర్ జరిపిన అధ్యయనం ద్వారా చెప్తున్న విషయం ఇది. భారతదేశంలో ముస్లిం జనాభా పెరుగుతుంది, అదే సమయంలో హిందూ జనాభా తగ్గుతూ వస్తుంది. ఈ వాస్తవాలను pew Research సెంటర్ అధ్యయనంలో చెప్పారు. ముస్లిం జనాభా పెరుగుదలకు కారణాలు ఏమైనా ఉండొచ్చు, కానీ ఈ పెరుగుదల మాత్రం ఆందోళన కలిగించే విషయమని నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం ప్రపంచంలో అత్యధిక ముస్లిం జనాభా కలిగిన మొదటి దేశం ఏదంటే ఇండోనేషియా. అత్యధిక ముస్లిం జనాభా ఉన్న దేశం భారత్లో రెండో స్థానంతో కొనసాగుతుంది. అంటే అత్యధిక జనాభా ఇండోనేషియాలో ఉంటే అత్యధిక ముస్లిం జనాభా మొదటి ప్లేస్లో ఇండోనేషియా ఉంటే సెకండ్ ప్లేస్లో భారతదేశం ఉంది. ఇదంతా కూడా రెండు వేల పదిహేను గణాంకాల ప్రకారం రెండు వేల పదిహేను గణాంకాల ప్రకారం ఇండోనేషియాలో ఎనభై ఏడు పాయింట్ ఒక శాతం ముస్లింలు ఉండగా భారతదేశంలో పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఉన్నారు. అయితే రెండు వేల అరవై నాటికి భారతదేశంలో ముస్లింల సంఖ్య పెరిగి మొదటి స్థానానికి చేరుకుంటుందని, పాకిస్తాన్ రెండవ స్థానంలో ఉంటుందని pew Research సెంటర్ అంచనా వేసింది. ప్రపంచ జనాభాలో అత్యధిక ముస్లిం జనాభా అంటే పాకిస్తాన్లో కూడా ఈరోజు భారతదేశంలో కంటే కూడా తక్కువ ముస్లింసే ఉన్నారు. ఇండోనేషియాలో ఎనభై ఏడు పాయింట్ ఒక శాతంతో ఇప్పుడు మొదటి స్థానంలో ఉంటే రెండు వేల అరవై నాటికి ఎనభై ఏడు పాయింట్ ఒక శాతాన్ని దాటి భారతదేశంలో ముస్లింలు ఉండబోతున్నారు అనే విషయాన్ని చెప్పింది. అంటే ఇప్పుడు డెబ్బై తొమ్మిది రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం అనుకుంటా భారతదేశంలో హిందూ జనాభా డెబ్బై తొమ్మిది శాతం. అంటే ఏ లెక్కన హిందూ జనాభా పడిపోతుంది, వీళ్ళు ఎనభై ఏడు కంటే ఎక్కువకు వెళ్ళిపోతున్నారు అని అంటే హిందూ జనాభాతో పాటు మిగిలిన వాళ్ళు ఎలా పడిపోతారు అనేది చాలా క్లియర్గా ఆలోచించాలి. ఇది pew Research సెంటర్ అంచనా వేసి చెప్తోంది. ప్రస్తుతం ప్రపంచంలో మొత్తం ముస్లిం జనాభాలో పదకొండు పాయింట్ ఒక శాతం భారతదేశంలోనే ఉన్నారు. ఇండోనేషియాలో పన్నెండు పాయింట్ ఆరు శాతం ఉన్నారు. ప్రపంచంలో ఉన్న ముస్లిం జనాభాలన్నింటిని లెక్కగడితే పన్నెండు పాయింట్ ఆరు శాతం ఇండోనేషియాలో ఉంటే పదకొండు పాయింట్ ఒక శాతం భారతదేశంలో ఉన్నారు.
పాకిస్తాన్లో పది పాయింట్ ఐదు శాతం ఉన్నారు. Organisation of Islamic Cooperation O I C అనేది ఇస్లామిక్ దేశాల సంఘటిత సంస్థ. ఇందులో యాభై ఏడు సభ్య దేశాలు ఉన్నాయి. అయితే ఈ నివేదిక రెండు వేల ఇరవై రెండులోనే విడుదలైంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముస్లిం జనాభా పెరుగుదలపై కూడా ఇటీవల స్పందించారు. ఈ అంశంపై కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. దేశంలో కొన్ని ప్రాంతాల్లో ముస్లిం జనాభా పెరుగుదలకు చొరబాట్లే ప్రధాన కారణంగా మారుతున్నాయి. చొరబాట్లను కొన్ని రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకుగా వినియోగించుకోవడం కోసం చూస్తున్నాయి. ఆ నేపథ్యంలోనే చొరబాట్లను చూస్తే చూస్తూ చూడనట్టు ఊరుకుంటున్నారు, ప్రోత్సహిస్తున్నారు. అది భారతదేశానికి ప్రమాదం అని కూడా చెప్తున్నారు. చొరబాటు అనేది కేవలం రాజకీయ అంశం కాదు, ఇది దేశ భద్రతకు, ప్రజాస్వామ్యానికి కూడా పెను ప్రమాదంగా పరిగణించదగినది. ఇది ఒక జాతీయ సంస్థగా దీన్ని పరిగణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్తున్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అస్సాంలో ముస్లిం జనాభా పదేళ్లలో ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం పెరిగింది. చొరబాటు లేకుండా ఈ స్థాయిలో వృద్ధి జరగడం అసాధ్యం. అలాగే పశ్చిమ బెంగాల్లోని అనేక జిల్లాల్లో ముస్లిం జనాభా వృద్ధి రేటు నలభై శాతంగా ఉంది. సరిహద్దు ప్రాంతాల్లో అయితే అది ఏకంగా డెబ్బై శాతం వరకు ఉంది. గతంలో చొరబాట్లు జరిగాయనే దానికి ఇది అసలైన నిదర్శనంగా కూడా చెప్పొచ్చు. ఇది ఆందోళనకరమైన అంశము అంటూ అమిత్ షా కూడా పంచుకున్నారు. ఈ అంశంపై రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సీరియస్ గా తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. దీనికి సంబంధించి డైలీ హంట్లో కూడా దీనికి ఆర్టికల్ వచ్చింది. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే చూడొచ్చు. ఆ మళ్ళీ చెప్తున్నాను, అంటే మన రాజకీయ పార్టీలు మైనారిటీ మైనారిటీలు అని బుజ్జగింపు చేస్తున్న ముస్లిమ్స్ ప్రపంచంలోనే అత్యధిక ముస్లిమ్స్ భారతదేశంలో రెండో స్థానంలో ఉన్నారు, పదకొండు శాతం కంటే ఎక్కువ. ఇది రెండు వేల అరవై వచ్చేసరికి ప్రపంచంలోనే అత్యధిక ముస్లిం జనాభా భారతదేశంలోనే ఉండడానికి కారణం కూడా కావచ్చు. దీనికి కొన్ని రాజకీయ పార్టీల ప్రోత్సాహం ఉంది. చొరబాట్లను ప్రోత్సహిస్తూ పశ్చిమ బెంగాల్, అస్సాము ఇలాంటి చాలా స్టేట్స్లో ఇప్పటికే వాళ్ళ పర్సంటేజ్ విపరీతంగా, అంటే ఊహించని విధంగా పెరిగిపోతుంది. ఇది దేశ భద్రతకు కూడా పెను ప్రమాదం అని చెప్తున్నారు. సో కాబట్టి చొరబాటు లేకపోతే ఇక్కడికి వేరే కంట్రీ నుంచి వచ్చిన ముస్లిమ్స్ కానీ మిగిలిన వాళ్ళ విషయంలో కానీ అండ్ పెరుగుతున్న ఈ ముస్లిం జనాభా విషయంలో కానీ కొంత ఆందోళన చెందుతూ దీ ఇది ఎందుకు, దీన్ని ఎలా ఆపాలి? భారతదేశంలో ఉన్న ముస్లింలకు ఎవరూ అడ్డు చెప్పట్లేదండి, ఇక్కడ పుట్టారు, వాళ్ళకి ఆ హక్కు ఉంది. కానీ పరాయి దేశంలో నుంచి ఈ దేశంలోకి చొరబడి విచ్చలవిడిగా ఈ దేశ వనరుల్ని, ఈ దేశ భూభాగాన్ని దోచుకుంటా అంటే సహించకూడదు. ఖచ్చితంగా వాళ్ళని వ్యతిరేకించాలి, దాని మీద పోరాటం చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కంటెంట్ ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి.
దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.